కథాస్రవంతి.
నిరంతర కథాప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ జగన్నాథ కథచక్రాల్ నూరు నవ్య వీక్లీ మొదటి పేజీ కథల కథా సంపుటం నుంచి శ్రీ జగన్నాథ శర్మ గారు రాసిన దేవుడిడ్లీ. వినిపిస్తున్నది పప్పు భోగారావు. అయలసోమయాజుల నీలకంఠేశ్వర జగన్నాథ శర్మ, ఎ.ఎన్.జగన్నాథ శర్మ ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల యాభై ఆరులో విజయనగరం జిల్లా పార్వతీపురంలో జన్మించారు. చిన్ననాటి నుండి కథల పట్ల మమకారం పెంచుకుని పదిహేనవ ఏటనే కథలు రాయడం ప్రారంభించారు. ఇప్పటి వరకు సుమారుగా ఐదు వందల కథలు రాశారు. వీరి రాజధాని కథలు, మా ఊరి కథలు, అగ్రహారం కథలు పాఠకుల ఆదరణ పొందాయి. కథలతో పాటు అగ్రహారం, శౌర్యచక్ర, చార్మినార్, ఇక్కడంతా క్షేమం, ఛానల్ పద్దెనిమిది నవలలు రాశారు. సినిమా, టీవీ రచయితగా కూడా సుప్రసిద్ధులు. అరణి, అనీలజ, వైనతేయ, శివసతీపురం శర్మ, లహరి వీరి కలం పేర్లు. వీరి రచనలు పేగుకాలిన వాసన, జగన్నాథ రథచక్రాల్, జగన్నాథ కథచక్రాల్, కథాసరిత్సాగరం, పంచతంత్రం, పాలపిట్ట, నెమలీక, పేదరాశి పెద్దమ్మ కథలు విశేష పాఠకాదరణ పొందాయి. ఆబాల గోపాలానికి అనువైన శైలిలో వెలువడ్డ శర్మగారి భారత భాగవత రామాయణాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చిన్న కథలకు కళింగాంధ్ర పెట్టింది పేరు. కొండను అద్దంలో కొంచెంగా చూపించడం అక్కడి రచయితలకు అలవాటు. ఇది ఆ రచయితలకు అంబలితోనూ ఆవకాయతోనూ అలవడిన విద్య. ఆ కోవలోని వారే ప్రముఖ పాత్రికేయులు, కథారచయిత అయలసోమయాజుల నీలకంఠేశ్వర జగన్నాథ శర్మ. ఉద్యమ నేపథ్యంలో రాసిన, మధ్యతరగతి మంటల గురించి రాసిన జగన్నాథ శర్మ కథలన్నిటా కనిపించే బొమ్మ వినిపించే గొంతు బాధే. ఈ కథల్లో వెలుగులుండవు, వెన్నెలలుండవు, చీకటి లోయలు, ఆకలి కేకలే ఉంటాయి, కన్నీళ్లు కత్తులే ఝళిపిస్తాయి. ఒకనాటి కళింగాంధ్ర కన్నీటి తడిని స్పృశించేందుకు ఈ కథలు పదే పదే చదవాలి. అగ్రహారం మాటున అణిగిపోయిన ఒకానొక సామాజిక వర్గం నెత్తుడి దీపాన్ని చూడాలంటే ఈ కథలను ఆకలింపు చేసుకోవాలి. దోసెడి కన్నీళ్లతో పాఠకజన నీరాజనాలు అందుకున్న జగన్నాథ శర్మ కథలు చదవడం, వినడం సరదా ఎంతమాత్రం కాదు, అదొక సాహసం. పెళ్లికి తప్పకుండా రావాలి, లేకపోతే గొడవలు అయిపోతాయి అని ఫ్రెండ్ పోరు పెడితే ఆ ఊరికి రాక తప్పలేదు. మర్నాడు పెళ్ళంటే ముందు రోజే చేరుకున్నాం. పెళ్లివారింట టీలు టిఫిన్లు బాగుంటాయి, కానీ ఆ ఊరి హోటల్లో తినాలని సరదా పడ్డాం. మీ ఊర్లో ఏ Hotel బాగుంటుందిరా అడిగాం. చలమై Hotel అన్నాడు పెళ్లికొడుకు. ఇడ్లీ ఒకటే దొరుకుతుంది అక్కడ, ఇడ్లీకి ఆ Hotel పెట్టింది పేరు, తిని చూడండి, వెళ్ళిరండి అన్నాడు. వెళ్ళాం. ఐదంటే ఐదే టేబుళ్లున్నాయి అక్కడ. ఒక్కడే సర్వ్ చేస్తున్నాడు. మా పక్క టేబుల్ దగ్గర ఇద్దరు కూర్చున్నారు. మూడు Plate idli ఆర్డర్ చేశారు.
ఒకటి దేవుడికి అన్నారు. దేవుడెవరు? పేరు బాగుందే అనుకున్నాం. చూస్తే ఇద్దరే ఉన్నారు. మూడో వ్యక్తి దేవుడు లేడక్కడ. సర్వర్ రెండు ప్లేట్స్ ఇడ్లీ సర్వ్ చేశాడు. మూడు ప్లేట్స్కి బిల్ తెచ్చి ఇచ్చాడు. గమనించాం అది. ఒకటి దేవుడికి అని ఓ స్లిప్ అక్కడ గోడకు అంటించి వెళ్ళిపోయాడు. కాసేపటికి మరో ఇద్దరు వచ్చారు అక్కడికి. మూడు ప్లేట్స్ ఇడ్లీ ఆర్డర్ చేశారు. ఒకటి దేవుడికి అన్నారు. మళ్ళీ దేవుడెవరు అనుకున్నాం. సర్వర్ రెండు ప్లేట్స్ ఇడ్లీ సర్వ్ చేశాడు. మూడు ప్లేట్స్కి బిల్ తెచ్చి ఇచ్చాడు. ఒకటి దేవుడికి అని ఓ స్లిప్ గోడకు అంటించి వెళ్ళిపోయాడు. ఏంటిదంతా? విషయం వివరంగా కనుక్కుందామంటే సమయం చిక్కలేదు. పెళ్లికొడుకు పిలుస్తున్నాడంటే పరిగెత్తాల్సి వచ్చింది. పరుగు సంగతి అలా ఉంచితే చలమయ్య హోటల్లో ఇడ్లీలు మాత్రం చాలా బాగున్నాయి. చట్నీ కూడా మంచి రుచిగా ఉంది. పెళ్ళి అయిపోయింది. పొద్దున్నే వేడివేడి ఇడ్లీ తినాలనిపించింది. చలమయ్య హోటల్కి చేరుకున్నాం. ఆర్డర్ చేసి కూర్చున్నాం. అంతలో ఓ బిచ్చగాడు వచ్చాడు అక్కడికి. అతని బట్టలు మట్టి కొట్టుకుపోయి ఉన్నాయి. జుత్తు జడలు కట్టి ఉంది. తిండి లేక ఎండిపోయినట్టుగా ఉన్నాడు. అలాంటి వాళ్లను హోటల్లోకి రానివ్వరు. రానిచ్చారు. దానికి ఆశ్చర్యపోయి చూస్తూ కూర్చున్నాం. బిచ్చగాడు మా టేబుల్ పక్కన వచ్చి కూర్చున్నాడు. చెప్పు, సర్వర్ వచ్చి అడిగాడు అతన్ని. ఓ ప్లేట్ దేవుడిడ్లీ చెప్పాడు బిచ్చగాడు. ఇడ్లీ సర్వ్ చేశాడు అతనికి. చట్నీని సాంబార్ని అడిగినప్పుడల్లా విసుక్కోకుండా వడ్డించాడు. తిని బిచ్చగాడు వెళ్ళిపోయాడు. పైసా కూడా చెల్లించలేదు అతను. బిల్ కూడా తెచ్చివ్వలేదు సర్వర్. వెళ్ళిపోతున్న బిచ్చగాడిని ఉద్దేశిస్తూ, ఓ ప్లేట్ దేవుడిడ్లీ, కౌంటర్ ముందు కూర్చున్న ఓనర్కి వినబడేట్టుగా గట్టిగా కేకేశాడు సర్వర్. గోడ కంటించిన స్లిప్ను ఒకదాన్ని తీసి చించి విసిరేశాడు. అప్పుడు అర్థమైంది దేవుడిడ్లీ సంగతి. ధర్మం చెయ్యడానికి కూడా టైం చిక్కని ఈ వేగవంతమైన జీవితంలో ధర్మానికి ఓ చక్కని అవకాశాన్ని కల్పించింది చలమయ్య Hotel. ధర్మం చేసేందుకు అక్కడికో ఇక్కడికో వెళ్ళక్కర్లేదు, బిచ్చగాళ్లను వెతుక్కోనక్కర్లేదు, డబ్బిచ్చి తృప్తిపరచలేం. అదే Plate idli పెట్టి తృప్తిపరచొచ్చు. ఆకలిని కాస్తలో కాస్తంత తీర్చొచ్చు. ఇదంతా ఓ ఎత్తైతే బిచ్చగాళ్లను హోటల్కి రానివ్వడం, వాళ్ళని అందరి కస్టమర్ల మాదిరి కూర్చోబెట్టి అడిగినంత చట్నీ సాంబారు వడ్డించడం గొప్ప. అందుకు ఓనర్ చలమయ్యను అభినందించాల్సిందే అనుకున్నాం. వెళ్ళి అభినందించాం. మీరు చేయాల్సింది నన్ను అభినందించడం కాదు, మీ ఊరిలో ఇలాంటి వెసులుబాటు కల్పించండి, పేదలకింత తిండి పెట్టండి, ఆనందిస్తాను అన్నాడు చలమయ్య. సమాధానంగా ముందు అతనికి చేతులెత్తి దండం పెట్టాం.
మీరింతవరకు దేవుడిడ్లీ కథ విన్నారు. రచన శ్రీ ఎ.ఎన్.జగన్నాథ శర్మ, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మొదటి పేజీ కథల శీర్షికన నవ్య వీక్లీలో ప్రచురితమయ్యింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.